ఈరోజు కేసీఆర్కు అదేంటి నోటీసులు పంపుతానంట మొత్తం ఈ రాష్ట్రంలో దాదాపుగా అన్నది కవిత లేదా అన్నది. జీఓఎం సభ్యుల్లో షిండే గారు ప్రధానమైనటువంటి వ్యక్తి చేసి నుంచి. అప్పుడు షిండే గారు అడిగారు, ఏమయ్యా మనం తెలంగాణ ఇస్తాం మేడం సార్, మీరు చాలా ఓకే నేను చెప్తాను, కానీ తెలంగాణ వస్తే మన వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారా, మన వాళ్ళకు మంత్రి పదవులు వస్తాయా, రాజ్యాధికారం ఒకటే అడిగారు. సార్ పెద్ద రాష్ట్రంలో మాకైతే అన్యాయం జరిగింది, కానీ చిన్న రాష్ట్రంలో మాకు 100% జరుగుతుందంటే చెప్తాని ఆ రోజు మన సామాజిక వర్గానికి చెందినటువంటి షిండే గారు చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు తెలంగాణ వచ్చిన తర్వాత మనం అందరం గమనిస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా మన కోరికలు సాధించడంతో పాటు మన వాళ్ళందరూ కూడా రాజ్యాధిక, ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారులకు ముఖ్యంగా కూడా ఇచ్చి మంత్రి పదవి ఇచ్చిరో ఇవ్వలేదు, కానీ ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారు, అందులో ముఖ్యంగా దళితుల నుంచి ఇవ్వాలని ఈ మధ్యనే మన పిడమర్తిరావు చెప్పండి. సరే సరే, ఎందుకంటే దయాకర్ చెప్పమంటూ దయాకర్ కూడా నా మిత్రుడే. రేవంత్ రెడ్డి గారు చేస్తారని, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారులను అన్నేస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నేను అనుకుంటా రెండోసారి మరి ఇంకా
ఉద్యమకారులు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతాము. Very very important.
SC ST BC మైనార్టీల ఐక్యత గట్టిగా వర్ధిల్లాలి. తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. నేను 1994లో బహుజన్ సమాజ్ పార్టీకి నేను వచ్చిన. 94లో సభ పెడితే కాన్షీరామ్ సభకు నేను ఒక విద్యార్థిగా వచ్చిన 94. కానీ ఆ తర్వాత నేను నూతన నాయకత్వ నిర్మాణం.